హాయ్. రాత్రి మూడు కప్పులు ఇడ్లీ రవ్వ, ఒక కప్పు మినపప్పు నానబెట్టాను. రాత్రి ఇడ్లీ పిండి కలిపి చేద్దాం అనుకునేసరికి కొంచెం ఓవర్ లుక్ అయింది. అందుకని ఇప్పుడు నేను మార్నింగ్ ఏం చేస్తున్నానంటే ఈ పప్పు కడిగి మిక్సీ పట్టి ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ పిండి దీనిలో కలిపేసి అట్టుల్లో వేస్తాను అనమాట. చిన్న చిన్న రొట్టెల్లాగా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, ఇది పప్పు కడుగుతాను ఇప్పుడు. పిండి పప్పు కడిగినప్పుడు నేను ఒక టెన్ పర్సెంట్ ఉంచేస్తాను కదా, ఇలా ఉంచాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పడతా. ఇప్పుడు రుబ్బిన మినప్పిండిలో నేను నానబెట్టిన ఇడ్లీ రవ్వ బాగా కడిగి పిండేసి దీనిలో కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇలాగ బ్యాటర్ తయారైందనమాట. ఇది ఎలా ఉంటుందంటే మరి దోసల పిండిలా ఉండదు, అలాగని గారె పిండి గారె పిండిలాగా కూడా ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను నేను వేసేటప్పుడు అటు ఇటు కాకుండా, అంటే కొంచెం ఒకలా చెప్పాలంటే పెరుగు కన్సిస్టెన్సీలో ఉంటుంది అనమాట. ఆ విధంగా కలుపుకుంటే రొట్టెలు స్పాంజీలాగా చక్కగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా. చూడండి, ఇలా బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ పడుతుందని వేసాను నేను. బాగా కలిపేసుకొని ఒక పక్కన మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఈలోపు మనం పాన్లు పెట్టు స్టవ్ ఆన్ చేసి పాన్లు పెట్టుకునే టైంకి ఇది కొంచెం చక్కగా ప్లఫీగా తయారవుతుంది అనమాట. అప్పుడు చాలా టేస్టీగా చక్కగా, అంటే మనకి స్పాంజి ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది. ఇది చూస్తే తింటూ ఉంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలాగ ఈ రేషియోలో అంటే ఒక కప్పు మినప్ప పప్పుకి మూడు కప్పులు ఇడ్లీ రవ్వ చొప్పున నైట్ రెండు ఒకేసారి నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని మార్నింగ్ ఇలా రుబ్బేసి కలుపుకుని చక్కగా మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మంచిది. ఈ స్టవ్ ఆన్ చేసి ఇక్కడో తలసి ఇక్కడో తలసి పెట్టాను. దానిలోను ఏం చేస్తున్నానంటే కొద్దిగా నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేసి ఇలాగ మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేసేస్తాను. వేసి ఒక మూత పెట్టేస్తాను అన్నమాట. ఈ కొంచెం పెద్ద దానిలో అయితే రెండు గరిటెలు వేసుకోవచ్చు. కంపల్సరీ మూత పెట్టి అయితే ఉడికించాలి. ఈ రొట్టె మూత పెట్టి అయితేనే ఉడికించాలి. ఎందుకంటే మూత పెట్టకపోతే కొంచెం కుక్ అయ్యే విధానంలో తేడా ఉంటుంది అన్నమాట. అందుకని కంపల్సరీ మనం మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా ఒక త్రీ మినిట్స్ అలా వదిలేస్తే ఒక సైడు కాలుతుంది. నెక్స్ట్ తిరగేసుకుందాం. ఇవి కంప్లీట్గా నెయ్యితోనైనా కాల్చుకోవచ్చు, లేకపోతే నెయ్యి ఆయిల్ కూడా వేసుకునైనా కాల్చుకోవచ్చు. నేను ఆ సైడు నెయ్యి వేసాను కాబట్టి వెనక వైపు నూనె వేస్తున్నాను. కంపల్సరీ మూత పెట్టి అయితే మాత్రం కాల్చుకోవాలన్నమాట ఇది రొట్టెలు. ఈ స్టేజ్లో మనం దీన్ని రివర్స్ చేసుకుందాం, వెనక తిప్పుకుందాం ఇలా.
పెద్దవాళ్ళకేమో పెద్దవి, చిన్నపిల్లలకేమో చిన్నవి వేసాను. చూడండి బాగున్నాయి కదా రొట్టెలు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు అయ్యో ఇడ్లీ పిండి కలపలేదే అనే ఇబ్బంది పడకుండా ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇది పల్లీ చట్నీ.